ఒక ఆయన కొత్తగా మందిరానికి వచ్చి ఆయన్ని బయట నుంచి బయటే ఎవరు ఏ క్యాస్ట్ నీదని అడిగారంట. ఫలానా అన్నారు. నువ్వు మా మందిరానికి రావద్దు, నీకు సంబంధించిన ఉంటే చూసుకోపో అన్నారంట. అప్పుడు ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తూ ఉన్నాడంట. అప్పుడు దారిలో ఒక ఆయన కనబడ్డాడట. ఏంది నాయన ఏడుస్తున్నావు అంటే, ఫలానా చోటకి వెళ్ళాను, ఈరోజు క్రిస్మస్ కదా, ప్రభువుని తెలుసుకుందామని చెప్పి వెళ్తే వాళ్ళు నన్ను పంపించేశారంటే ఆయన అన్నట్ట, నాకే స్థానం లేదయ్యా అక్కడ, నీకు ఎక్కడ స్థానం ఉంటుంది అన్నాడంట. హల్లెలూయా. నాకే స్థానం లేదు, నన్నే పంపించేశారు వాళ్ళు, నీకు తెలుసా ప్రజెంట్ నేను అక్కడ లేను, ఇక్కడ నీతో ఉన్నాను అన్నాడంట. అంటే అక్కడ ఏం జరుగుతుంది? ప్రభుకి స్థానం లేదు, పాటలు మాత్రం ప్రభు గురించే, కానీ ప్రభువుకి స్థానం లేదు అక్కడ. పెత్తనం అంతా వాళ్ళదే, పెద్దలు అన్నమాట. వాళ్ళు ఏం చెబితే అది జరగాల. కూర్చో అంటే కూర్చోవాలి, నుంచో అంటే నుంచోవాలి. పెద్దల స్థానం ఆక్రమించేశారు. ఒకరు కూడా దేవుడు చెప్పిన క్రమంలో నడిచే వాళ్ళు లేరు. సంఘం అంతా కూడా వాక్యం వినరు, విచ్చలవిడిగా మాటలు మాట్లాడుకునే వాళ్ళు రకరకాలుగా ఉంటారు. ఇంకా ఆ సంఘంలో ప్రభు ఉంటాడా చెప్పండి? ప్రభువుకి స్థానం ఇచ్చే సంఘంలో ప్రభు ఉంటాడు. హల్లెలూయా. కొన్ని సంఘాలు అసలు ప్రభు పెత్తనం ఉండదు, మనుషుల పెత్తనమే, మనుషుల అధికారాలే ఉంటాయి. అలాంటి చోట ప్రభువుకి అసౌకర్యంగా ఉంటుందండి, ఉండలేడు. ఏ సంఘం అయితే అపోస్తులు వేసిన పునాదులో కట్టబడి ఒక క్రమాన్ని పాటిస్తారో, ఒక విలువగా బ్రతుకుతారో, దైవజనుడికి దేవుని మాటకు విధేయత చూపి అడుగులు వేస్తారో అక్కడ దేవుడు ఉంటాడు. ఆ సంఘంలో దేవుడు ఉంటాడు, దేవుని కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా.